Hello friends, welcome to Tasty Ruchulu. Friends, ఇవాళ మన ఛానల్లో సొరకాయతో నేను రెండు రకాల రెసిపీస్ని చేసి చూపిస్తానండి. అయితే ఇప్పటి వరకు సొరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి సొరకాయతో ఈ రెసిపీస్ని ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చి తీరుతుంది. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, నేను పోస్ట్ చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఫస్ట్ నేను సొరకాయ కర్రీని చూపిస్తానండి. అయితే ఈ విధంగా మీరు సొరకాయ కర్రీ చేసుకున్నట్లయితే డైరెక్ట్గా రైస్తో తినొచ్చు, లేదంటే వెయిట్ లాస్ కోసం అయితే డైరెక్ట్గా కర్రీ కూడా తినేసేయచ్చండి. ఇక్కడ నేను ఒక లేతగా ఉండే ఒక సొరకాయని తీసుకున్నాను అనమాట, ఒక చిన్న సైజులో ఉండే ఈ సొరకాయని. ఇప్పుడు దీన్ని ఒకసారి దీనికి ఉన్న పొట్టు మొత్తం కూడా తీసేసి ఒకసారి వాష్ చేసుకుని ఈ విధంగా మీరు ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఏ గిన్నెలో అయితే చేయాలనుకుంటున్నారో ఒకసారి ఆ గిన్నెని తీసుకొని అందులో ఈ మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి సొరకాయ ముక్కలు, ఒక 5-6 పచ్చిమిర్చిని ఈ విధంగా చీరకల్లా చేసి వేసుకోండి. అదేవిధంగా కొద్దిగా పసుపు, మీ రుచికి సరిపడా సాల్ట్ని తీసుకొని కొద్దిగా సొరకాయలు మునిగేంత వరకు మాత్రమే వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, సొరకాయకి లేతగా ఉంటుంది కదా, త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ సొరకాయలు మనకి ఉడికేలోపు మరొక చిన్న బౌల్ని తీసుకొని ఇందులో నేను ఒక టీ స్పూను బియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఈ బియ్యాన్ని కొద్దిసేపు నానపెట్టుకోవాలన్నమాట. మనకి సొరకాయలు ఉడికేంత టైం వరకు మనకి బియ్యం అనేది నానుతూ ఉంటాయి. సో ఈ బియ్యాన్ని నానపెట్టుకుని మనం పక్కన పెట్టేసుకోవాలి. మనకి సొరకాయలు అయితే ముక్కలు ఉడకడానికి 10 మినిట్స్ టైం అయితే ఇక్కడ పట్టిందండి నాకు. సో ఈ విధంగా అయితే సొరకాయలు ఉడికాయండి. సొరకాయలు మరీ మెత్తగా ఉడికిపోకూడదు. సో ఈ విధంగా అయితే మనకి ఉడకాలన్నమాట. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కల్లోని నీటిని ఈ విధంగా వడకట్టి మరొక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఏ గిన్నెలో అయితే మనం సొరకాయ ముక్కల్ని ఉడకపెట్టామో అదే గిన్నెని తీసుకొని అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు మనం ఆయిల్ని తీసుకోవాలండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూను జీలకర్ర, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, 2-3 ఎండుమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ పోపు దినుసులన్నీ వేగిపోయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని ఒకసారి వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు మనం పక్కకు తీసి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటర్ని కూడా వేసేసుకోవాలండి ఇందులోనే. నేను ఎందుకు ముందే వడపోసానంటే కొందరు తెలియక ఎక్కువ వాటర్ అనేది వేసేసి ఉడకబెడతారు కదా, అలాంటప్పుడు ఎక్కువగా వాటర్ అనేది వస్తుంది.
కాబట్టి మీకు సరిపడినంత వాటరే వేసుకుంటారు కాబట్టి నేను ఆ విధంగా చూపించానండి. ఇక్కడ నేను కొద్ది వాటరే వేసి ఉడకబెట్టాను కాబట్టి కొద్ది నీరు మాత్రమే వచ్చింది కాబట్టి ఆ వాటర్ని నేను యాజ్ టీజ్గా యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఒకసారి పోపు దినుసులతో పాటు మొత్తాన్ని కూడా ఈ విధంగా మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏవైతే మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నామో బియ్యము, దాన్ని ఒకసారి ఈ విధంగా కలంలో వేసి మెత్తగా కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ మెత్తగా ఈ విధంగా నూరుకోవాలండి. ఇప్పుడు ఈ రైస్ వాటర్ని కూడా నేను ఈ సొరకాయ ముక్కల్లోనే యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు రైస్ వాటరు ఈ సొరకాయ ముక్కల్ని ఒక్కసారి ఈ విధంగా కలిపిన తర్వాత మంచి అరోమా అయితే వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం జీలకర్ర పొడి, అదేవిధంగా ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా మెత్తగా దంచుకొని వేసుకోవాలి. మీకు దగ్గర జీలకర్ర పొడి లేని వాళ్ళు ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కల్వంలో ఈ విధంగా మెత్తగా నూరి వేసుకోవాలండి. ఒకసారి ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇందులో మనకి సీక్రెట్ వచ్చేసి బియ్యంతోనే మనకి మంచి టెక్చర్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న కప్పుడు మిల్క్ని యాడ్ చేసుకొని మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా చిక్కబడేంత వరకు ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఫైనల్గా మనం కొత్తిమీరని వేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే sorakaya curry అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం రోటీలో కానీ రైస్లో కానీ లేదంటే మనం డైరెక్ట్గా కూడా ఈ కర్రీని తినేయచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. సో ఇప్పటికి మనకి sorakaya curry అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి నేను మీకు సొరకాయ పచ్చడిని చూపిస్తాను.
మనకి అప్పుడప్పుడు
అప్పుడప్పుడు ఇంట్లో సొరకాయ అనేది ముదిరిపోతూ ఉంటుంది కదండి. సో అలాంటప్పుడు అది ముదిరిపోయిందని దాన్ని పక్కకి పడేయకుండా దాంతో మనం ఈ విధంగా సొరకాయ పచ్చడిని అయితే చేసుకోవాలండి. అయితే ముదిరిన సొరకాయ పచ్చడి అనేది చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి అయితే చూడండి. ఇక్కడ నేను ఈ విధంగానే సొరకాయ అనేది ముదిరిపోతే దీంతో పచ్చడి చేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఉన్న పొట్టు మొత్తం కూడా తీసేసి ఈ విధంగా ఒకసారి సొరకాయని వాష్ చేసుకుని మనం కట్ చేసినట్లయితే చూసారా, ఇందులో గింజలు కూడా కట్టి ఉంటాయండి, అంటే గట్టిగా. సో ఈ విధంగా ఉన్న సొరకాయని నేను ఈ విధంగా పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకుని దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని తీసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లోనే నేను ఒక 6 పచ్చిమిర్చి, ఒక 4 ఎండుమిర్చిని తీసుకున్నానండి. అంటే మనం తీసుకునే సొరకాయకి తగ్గట్టుగా నేను తీసుకున్నానండి. ఇక్కడ నేను చూయించిన సొరకాయకి తగ్గట్టు నేను తీసుకున్నాను. ఈ విధంగా తీసుకుని అవి అన్నీ ఒకసారి వేగిపోయిన తర్వాత మరొక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూను మినపప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. సో మినపప్పు వేయడం వల్ల ఈ చట్నీకి చాలా చాలా టేస్ట్ అయితే వస్తుందండి. ఈ మినపప్పు అనేది వేగిపోయిన తర్వాత ఇందులోనే నేను ఏవైతే కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అనేవి ఉన్నాయో వాటిని వేసేసుకుంటున్నానండి. కొద్దిగా ముదిరిన సొరకాయ కాబట్టి మనకి మగ్గడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇప్పుడు ఈ విధంగా సొరకాయ ముక్కను వేసేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి మూత పెట్టేసుకోవాలండి. మూతని మధ్య మధ్యలో తీసుకుంటూ మనం ఒకసారి కింది నుంచి పైకి ఈ విధంగా అయితే కలుపుతూ ఉండాలి. ఒకసారి ఒక 5-10 మినిట్స్ తర్వాత మనకి మూత తీసి చూసినట్లయితే మనకి సొరకాయ ముక్కలు అనేవి మగ్గిపోయి ఉంటాయి కదా. ఇప్పుడు సొరకాయ ముక్కలు ఉడికేటప్పుడే కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని ఉంచేస్తే ఏంటంటే ఆ వేడికి చింతపండు కూడా మనకి మెత్తగా అయిపోతుందండి. ఇందులోనే నేను ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా ఈ విధంగా కడిగి శుభ్రంగా వేసుకుంటున్నానండి. ఒకసారి ఈ సొరకాయ ముక్కల్ని కొత్తిమీరని ఒక్కసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. సో ఇవన్నీ వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఈ విధంగా కలిపిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ మనం ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ముందు మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఇందులోనే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని, అదేవిధంగా ఒక టీ స్పూన్ జీలకర్ర, మీ రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని వీటన్నిటిని కూడా ఒకసారి మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఒకసారి ఈ విధంగా అయితే మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన ఉడికించి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కల్ని కూడా వేసుకొని మిక్సీని ఒకసారి ఇట్లా ఆపుతూ ఒకసారి వేసుకుంటే ఏంటంటే మరీ పచ్చడి అనేది మరీ పేస్ట్లా అవ్వకుండా మనకి కచ్చపచ్చగా చాలా బాగా వస్తుందండి. సో మనకి ఇప్పుడైతే మనకి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు తాలింపులో మనం మినపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, అలాగే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకొని తాలింపు వేసేసుకోవడమేనండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మనకి Sorakaya pachadi అనేది రెడీ అయిపోయిందండి. ఈ చలికాలంలో మనం రోటి పచ్చళ్ళు వేసుకొని తింటూ ఉంటే కారం కారంగా బాగుంటుంది. ఇది మనకి రోటీలోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. అదేవిధంగా రైస్లోకి కూడా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని అయితే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు రెసిపీస్ అయితే మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని మన టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.